Hi viewers, this is Keerthana from Politikos. Bigg Boss fame అయినటువంటి sonia akula మనతో ఉన్నారు. కిల్లర్ మూవీతో మన ముందుకు రాబోతున్నారు. సో ఆ మూవీకి సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకుందాము. Hello madam, first of all congratulations. ఇంత మంచి కీ రోల్ ఉన్నటువంటి సబ్జెక్ట్తో వస్తున్నారు కాబట్టి, సో మీరు ఎంత ఎంతూసియాస్టిక్గా ఉన్నారు మీ ఆర్ట్ గురించి, లైక్ మీరు పెర్ఫామ్ చేసే రోల్ గురించి?
Yeah, thank you so much. And Killer Artist movie March twenty ఫస్ట్న థియేటర్స్లో రిలీజ్ అవ్వబోతోంది and I'm so excited for this. ఈ పర్ఫార్మెన్స్ కానీ ఈ రోల్ చూసిన తర్వాత నాకైతే డెఫినెట్గా చాలా రోల్స్ వస్తాయి ఇంకా ముందు. And directors and producers will identify me as a performance oriented artist లాగా ఐడెంటిఫై చేస్తారని నమ్మకం నాకుంది. And yeah, I when I been an added, ఏమంటారు, నేను ఒక యాడెడ్ అసెట్ అయినాను మూవీకి. So I'm so grateful for that today.
అంటే మేడం, జనరల్గా చూసుకుంటే స్క్రీన్ స్క్రీన్ ప్లేస్ అన్న చాలా తక్కువ ఉంది అని చెప్పేసి అని అన్నారు మీరు ఇందాక మాట్లాడుతూ.
Yeah yeah
అంటే ఏ యాక్టర్కైనా కొంచెం స్క్రీన్ ప్లేస్ ఎక్కువ ఉంటే బాగుండు, that key role మీదే కాబట్టి ఇంకా ఎక్కువ ఉంటే బాగుండు అన్న ఆలోచన వచ్చిందా? ఆర్ ఎల్స్ ఫ్యూచర్లో ఇటువంటివే కంటిన్యూ అవుతాయి అన్న ఫియర్ ఏమన్నా ఉందా?
లేదు, ముందు యాక్చువల్లీ షూట్ చేసినప్పుడు చాలానే ఉండే. ఎడిటింగ్లో he had to do that, director చేయాల్సి వచ్చింది. సి, అల్టిమేట్గా డైరెక్టర్స్ బేబీ కదా ప్రోడక్ట్ పాపం. So I wouldn't mind, but yeah, పర్సనల్గా యాజ్ అన్ ఆర్టిస్ట్ నాకు ఆశ ఉంటుంది, మంచి స్పేస్ ఉండాలి, స్క్రీన్ స్పేస్ ఉండాలి అని. బట్ లక్కీలీ నేనేంటంటే after work I will take forward my learnings. నేను ప్రభాకర్ గారితోని వర్క్ చేస్తున్నాను, స్క్రీన్ స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకుని ఉంటాను. ఆపోజిట్ ప్రభాకర్ సార్ చేస్తున్నారు. So he's such an experienced artist and ఆయన దగ్గర నుంచి లెర్నింగ్స్ నాకు చాలా హెల్ప్ అయినాయి. అండ్ యా, తక్కువ స్పేస్ అయినా సరే I'm so confident that ఇప్పటివరకు కూడా నేను ఇక్కడ వరకు వచ్చింది కూడా ఆ తక్కువ స్పేస్ ఉన్న రోల్స్ చేస్తున్నా తొందరగా గుర్తుపట్టేసుకొని గుర్తుపెట్టుకుంటున్నారు జనాలు. Editors also won't forget my face. So ఇప్పటివరకు ఈ మూవీకి నన్ను రిఫర్ చేసింది కూడా one of the previous editors. So అట్లా నాకు I'm so hopeful about my performance all the time and I look forward for more performance oriented movies and ఎక్కువ స్క్రీన్ స్పేస్ ఉన్న మూవీస్ కోసం చూస్తున్నా.
ఓకే, అంటే ఇప్పుడు లేడీస్కి వచ్చేసరికి మ్యారేజ్ కాకముందు ఒకలా ఉంటుంది, మ్యారేజ్ అయిన తర్వాత లైఫ్ ఇంకోలా ఉంటుంది కాబట్టి సో ఎస్ సార్ ఫ్రెండ్లీగానే ఉంటారు, అఫ్ కోర్స్ మేము చూసాం అన్నిట్లోనూ.
Yeah
సో ఇప్పుడు మీరు తీసుకునే ప్రాజెక్ట్స్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? లైక్ ఇప్పుడు మీరు మ్యారీడ్ ఉమెన్ కా చూస్తున్నాం కాబట్టి, so how kind of take?
yeah yeah so see, disrespect, sorry sorry ఏమంటారు, డిస్పైట్ ఆఫ్ బీయింగ్ మ్యారీడ్ నేను ముందు నుంచి కూడా script and performance oriented and key role ఉండాలి, సబ్జెక్టివ్ ఉండాలి అని చూసినాను. ఎందుకంటే పెళ్ళొకటే కాదు, మనం వచ్చిన బ్యాక్గ్రౌండ్ కూడా కొంచెం ఆర్థోడాక్స్ బ్యాక్గ్రౌండ్ అండ్ యాక్సెప్టెన్స్ ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కదా. I'm the first person to be here in the movies from my whole family. So కొంచెం యాక్సెప్టింగ్గా ఉండేవి, ఆ, మంచి రెస్పెక్ట్ఫుల్గా ఉండేవి ఉంటేనే నా నెక్స్ట్ నా సిస్టర్స్ కానీ నా బ్రదర్స్ కానీ రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. And also my parents will feel proud of that. So that is why I have been choosing this kind of scripts. And పెళ్ళయిందని చెప్పేసి నాకేం పెద్ద ప్రాబ్లం లేదు.
Okay.
Yash is very supportive for my ambitions and all. And నాకు వచ్చే మూవీస్ కూడా ఎందుకో ఆ, ఏమంటాము, ఆ, ఆ ఎమోషనల్ కనెక్ట్ ఉండేవి ఆడియన్స్తోని, లేకపోతే ఒక ఇన్స్పైరింగ్గా ఉండేవి, అటువంటివే వస్తున్నాయి. I'm attracting that kind of scripts.
Okay.
I'm so happy for that and I see lot of hope further also. నాకు మంచి స్క్రిప్ట్స్ వస్తాయి and I'm going to stay long అని నాకైతే కాన్ఫిడెన్స్ ఉంది.
So hope madam. Sir, madam, జనరల్గా పెళ్ళైన కొత్తలోనే మీకు ఇస్మార్ట్ జోడీ అన్నది ఒకటి ఆఫర్ వచ్చింది. ఎస్ సార్తో కలిసి చేస్తున్నారు కాబట్టి మంచి స్వీట్ మెమరీస్ చాలానే ఉండి ఉంటాయి. సో ఆల్రెడీ ఫైనల్స్ అయిపోయింది షూట్ వరకు, ఇంకా మాకు ప్రెజెంట్ అవ్వలేదు కాబట్టి సో సోనియా గారు ఏ ప్లేస్లో ఉన్నారు?
Winner. <laughs> I'm not supposed to say no.
Yeah yeah okay.
Yeah
అంటే ఈ ఓవరాల్ త్రూ జర్నీ చూసుకుంటే ఓంకార్ గారు కూడా మీకు మంచి బాండింగ్ ఉన్న పర్సన్, మీ మ్యారేజ్లో కూడా వన్ ఆఫ్ the key పర్సన్గా ఉన్నారు ఆయన.
yeah
సో ఓంకార్ గారు ఎలా ఉంటారు on sets, on before sets?
Yeah on and off he's very respectful person. అన్న చాలా డిగ్నిఫైడ్, చాలా respectful and dedicated towards his work. And అన్న దగ్గర నుంచి అండ్ ఆ షో జరుగుతున్నప్పుడు కూడా నేను నేర్చుకున్నది ఏంటంటే, see, when I been an entrepreneur, ఒక యాభై మంది ఎంప్లాయీస్ని మేనేజ్ చేయాలంటే అసలు అబ్బా చేయాలనా అనేసి, ఇది చేయాలి, అది చేయాలి, ఇంత చేయాలనా, ఇంత చేయాలా అని ఒక మూమెంట్లో టయర్డ్ అయిపోతుండే. బట్ అన్నని చూస్తున్నప్పుడు ఆ వర్క్ అట్మాస్ఫియర్లో నేను జర్నీలో నేను నేర్చుకుంది ఏంటంటే, అన్న hand takes care of his scripts, takes care of his direction, production. ఒక చిన్న పేపర్ ముక్క స్టేజ్ మీద పడ్డా సరే he'll be very keen. And ఇప్పుడు మన డ్రెస్ ఏమైనా బాగాలేకపోయినా హిల్ వెయిట్ అండ్ కరెక్ట్ చేసుకోండి అని he'll be very keen in all those issues and all those things. So ఇంత డీటెయిలింగ్గా చేస్తూ కూడా మార్నింగ్ నుంచి we shoot like morning నైన్కి స్టార్ట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ అవుతుంది. సో అంత టైం కూడా నించొని కూడా ఆయన ఆ, అదే ఫేస్ ఎక్స్ప్రెషన్, అదే ప్లెజెంట్ ఫేస్ పెట్టుకొని చేస్తారు. That's what I picked up from అన్న. ఆ, మనం చేయాలి అని అనుకున్నాం, ఎండ్ టు ఎండ్ ఒక ఇంప్లిమెంటేషన్ ఉంటుంది కదా, అది ఎంత రెస్ట్లెస్ ఉన్నా సరే నీ ఫేస్లో కనిపించకుండా అంతే ఎనర్జెటిక్గా ఫినిష్ చేస్తారు. ఆ will power and positive థింగ్స్ని నమ్ముతారు. సో ఇటువంటివి చాలా నేర్చుకోవాల్సినవి ఉండే అన్న దగ్గర. That's I respect Omkar అన్న very so much. And yeah, నాకు ఇస్మార్ట్ జోడీ ఏమంటారు, సెలబ్రేషన్స్ ఇవన్నిటికంటే కూడా నా లైఫ్లో నేను ఒకటి గుర్తుపెట్టుకుంటా ఆ షో వల్ల అంటే ఓంకార్ అన్న వర్క్ అండ్ ఆయన దగ్గర నుంచి నేర్చుకున్న ఈ చిన్న చిన్న థింగ్స్. ఇవన్నీ నేను నా లైఫ్ స్టైల్లో కూడా, నా వర్క్లో కూడా ఇంప్లిమెంట్ చేసుకోవడానికి చూస్తా.
యష్ సార్ కూడా ఎంతో మందికి ఇన్స్పిరేషన్ ఆయన. సో జనరల్గానే ఆయన గురించి మాట్లాడాల్సి వస్తే ఆయన పడిన హర్డల్స్ అన్నీ కూడా ఒక్కొక్కసారి ఇలా కళ్ళ ముందు అలా కదులుతూ ఉంటాయి అనమాట, ఆయన మాటల్లో విన్నప్పుడు మాకు తెలిసింది.
Yeah
సో ఇప్పుడు ఫ్యూచర్ అంతా లైక్ సెలబ్రే సెలబ్రిటీస్ అందరూ కూడా పార్ట్నర్స్ ఇద్దరితో కలిసి ఏదో ఒక షో చేయడము, ఆర్ ఎల్స్ ఏదైనా ఒక చిన్న హోమ్ టూర్ అట్లా ప్రజల ముందుకు వస్తూ ఉంటారు జనరల్గా.
yeah yeah
సో మీరు యష్ కలిసి రావాల్సిన ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా? మేము చూడాల్సినటువంటి ప్రాజెక్ట్స్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
yeah we will plan. There are few things coming up. కంప్లీట్గా ఎప్పుడు యష్ సార్తోనే వస్తున్నా కదా అని చెప్పేసి కొంచెం గ్యాప్ ఇచ్చిన ఇప్పుడు.
Yes. <laughs> Okay, but we're very happy to see both together.
Oh, <laughs> yeah, then definitely I'll plan a few other things. Uh, and there is something uh, great coming up. Uh, కొంచెం టైం పడుతుంది, but you will all love that. Yeah.
Okay madam, wishing you all the very best. Thank you for your time as well.
Thank you so much. Yeah, thank you and uh, thank you, Politikos.
So we are Sonia Akula గారి మాటల్లో కూడా విన్నాము, ఆవిడ ఎంతో ఎనర్జెటిక్గా ఉన్నారు. మూవీ పైన కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. తన నుంచే కీ రోల్ అనేది స్టార్ట్ అవుతుంది, ఎండ్ కూడా తనతోనే అవుతుంది కాబట్టి మూవీ మంచి సక్సెస్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. అండ్ అఫ్ కోర్స్ ఇస్మార్ట్ జోడీ లవర్స్ ఎవరైతే ఉన్నారో, ఫైనల్స్ ఆల్రెడీ షూట్ అయిపోయింది, బట్ నెక్స్ట్ సాటర్డే సండే రాబోతుంది కాబట్టి హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఎవరు గెలుస్తారు అనేది. అఫ్ కోర్స్ వాళ్ళు రివీల్ చేయకూడదు, బట్ మనసులో మనకు ఆశ ఉంటుంది కదా, మనం పార్టిసిపేట్ చేస్తే మనమే గెలవాలని. అలా sonia akula గారు కూడా నేనే విన్నర్ అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. హోప్ తన మంచి అంటే తన క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్, తను మాట్లాడిన మాటలు అందరికీ కూడా బాగా నచ్చుంటాయి అనుకుంటున్నాను. మరో సెలబ్రిటీస్తో మళ్ళీ మీ ముందు ఉంటాము. Until then keep watching Politikos. This is Keerthana signing off with video journalist Praveen from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.